నవగ్రహాలు అనే 9 దైవిక గ్రహాలు. ఈ 9 గ్రహాల క్రమపరిణామమే మానవ జీవితాలను నిరంతరం ప్రభావితం చేస్తుంటాయి. ఈ గ్రహాల అధిపతులైన దేవుళ్లను జ్యోతిష్కులు సూచించిన సూచనల ప్రకారం పూజించడం ద్వారా మెరుగైన ఫలితాలను పొందవచ్చు. ముఖ్యంగా మీరు నవగ్రహాలను పూజా విధానంలో మీరు చేయవలసిన, చేయదగిన మరియు చేయకూడని అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆరాధన లేదా పరిహారం అనేవి వాటి కొరకు నియమించబడిన రోజులలో మాత్రమే చేయవలసి ఉంటుంది. వీటిలో సమయం మరియు ముహూర్తం అత్యంత ముఖ్యమైన అంశాలుగా ఉంటాయి. వీటిని అనుసరించడం ద్వారా మీ జీవితంలో గొప్ప మార్పులను, పురోగతిని చూడవచ్చు. కొన్ని సందర్భాలలో మీరు చేసే తప్పిదాల కారణంగా ఫలితాలు కూడా రాకపోగా పలుసార్లు కొన్ని ప్రతికూల ప్రభావాలను కూడా చూడవలసి ఉంటుంది. కావున ఈ పరిహారాలను అనుసరించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరిగా ఉంటుంది. పరిహారాలను అనుసరిస్తున్నప్పుడు అనేక మంది ప్రజలు ఉపవాసాలను చేయడం గమనించే ఉంటారు. ఇది తప్పనిసరి కానప్పటికీ అలా చేయడం మాత్రం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. అంతేకాకుండా మీరు చేసే కార్యక్రమాలకు ఉత్తమ ఫలితాలు పొందేలా ప్రోత్సాహమిస్తుంది. మీరు పూజించే దేవత ఆధారితంగా కొన్ని నియమాలు మరియు ఆహార పరిమితులను అనుసరించడం మీకు తప్పక మేలు చేస్తుంది. ఉదాహరణకి వినాయకునికి సమర్పించే కుడుములు, ఉండ్రాళ్ల వలె పరిహారాలను అనుసరించే రోజున తీసుకునే ఆహారం తప్పనిసరిగా శాకాహారం అయి ఉండాలని నిర్ధారించుకోండి. పొరపాటున కూడా మద్యపానం, ధూమపానం, మాంసం వంటివి ముట్టరాదని గుర్తుంచుకోండి. శరీరంతో పాటుగా మీ మనసు కూడా నిష్కల్మషంగా, శుభ్రంగా ఉండాలని గుర్తుంచుకోండి. కల్మషంతో కూడిన ఆలోచనలు ఒక విజయవంతమైన పరిహారాన్ని ఏమాత్రం ఇవ్వలేవని గుర్తుంచుకోండి. నవగ్రహాలను పూజించేటప్పుడు సమర్పణలు అనేవి ఎల్లప్పుడూ స్వాగతంగానే ఉంటాయి. పండ్లు, పువ్వులు, వస్త్రం, దీపం, ధూపం, ధాన్యాలు మొదలైనవి ఇందులో భాగంగా ఉంటాయి. దీపం కోసం నెయ్యి లేదా నువ్వుల నూనెను వినియోగించవచ్చు. వీటిలో ఏది ఎంచుకోవాలి అనడానికి నిర్దిష్టమైన సూచనలేవీ లేవు. కావున పండితుల సూచనల ప్రకారం ఎంచుకోవడం మంచిది. ఇక సమర్పణల వెనుక ఉన్న మంచి ఉద్దేశం కారణంగా కొన్ని రకాల వస్తువుల ఎంపికలో నిర్దిష్ట ప్రామాణికాలు ఉండవు అన్నది పండితుల మాట.
నవగ్రహాలకు ఆహారాన్ని మరియు ఇతర వస్తువులను నైవేద్యంగా ఉంచిన తరువాత ఆ ప్రసాదాన్ని మీ స్నేహితులకు, ప్రియమైన వారికి మరియు కుటుంబాల మధ్యన పంపిణీ చేయవలసి ఉంటుంది. మీ జాతక చక్రంలోని దోషాలను నివారించడానికి పూజలను నిర్వహించినప్పుడు ఈ చర్య ప్రముఖంగా చెప్పబడుతుంది. ప్రసాదం పంపిణీ చేయడం ద్వారా ఇతరులలో కూడా భక్తి భావన పెంచడం, సంబంధ బాంధవ్యాలు బలపడడం జరుగుతుంది. మరియు ఆ ప్రసాదం ద్వారా వారికి కూడా పరిహార ఫలాన్ని ఇచ్చినవారవుతారు. ఇటువంటివన్నీ కుటుంబ పరంగానే కాకుండా సామాజికంగా కూడా సానుకూల ఫలితాలను ఇస్తాయని చెప్పబడింది. పూజ లేదా పరిహారం జరుపుకునే సమయంలో మీరు తరచుగా నవగ్రహాలను చూస్తూ చేయవలసి ఉంటుంది. దేవతను చూడకుండా చేసే ఏ పరిహారాలు కూడా ప్రతికూల ప్రభావాలనే కలిగిస్తాయని చెప్పబడింది. మీలో సానుకూల ప్రభావాలను సృష్టించే పూజను లేదా పరిహార పద్ధతులను అనుసరిస్తున్నప్పుడు ఆ దేవతలను తరచూ చూస్తుండాలని చెప్పబడింది. నవగ్రహాలకు ఇతర దేవుళ్లతో సమానంగా ప్రాధాన్యతను ఇచ్చి పూజించడం కూడా సరైనది కాదని సూచించడమైనది. కావున నవగ్రహాలను ముఖ్యంగా శివునికి సమానంగా పరిగణించడం ఒక పాపం. ఇలా చేసిన ఎడల మీకు శాపం కలుగుతుందని చెప్పబడుతుంది. దేవాలయంలో ఉన్నప్పుడు మీరు ఇతర దేవతలను ఆరాధించిన తరువాత మాత్రమే నవగ్రహాలకు మీ గౌరవాన్ని చెల్లించవలసి ఉంటుంది. పూజలు చేసేటప్పుడు మొదటగా ఇతర దేవతలకు ప్రార్థన చేసిన తర్వాతనే నవగ్రహాలకు పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. శనివారం నాడు నవగ్రహాల చుట్టూ 9 సార్లు ప్రదక్షిణ చేయడం మంచిదిగా సూచించబడుతుంది. కానీ వారంలోని ఇతర రోజులలో కూడా అలా చేయడం తప్పుగా పరిగణించబడుతుంది. శనివారం మినహా మిగిలిన రోజుల్లో అనవసరంగా నవగ్రహాల చుట్టూ తిరుగుతున్న ప్రజలపైన శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలు అధికంగా ఉంటాయని చెప్పబడింది. శనివారం మినహా మిగిలిన రోజులలో నవగ్రహాలను పూజించేటప్పుడు 9 మార్లు కాకుండా ఒకసారి మాత్రమే వాటి చుట్టూ తిరగడం ఉత్తమంగా చెప్పడమైనది. నవగ్రహాలను ప్రదక్షించునప్పుడు పఠించవలసిన మంత్రం: ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఈ మంత్రాన్ని పఠిస్తూ ప్రదక్షిణం చేసిన ఎడల ఇతర అవాంఛనీయ ఆలోచనలకు దూరంగా కేవలం దేవుని మీదనే దృష్టి సారించేందుకు వీలవుతుందని చెప్పబడింది. ఏది ఏమైనా అపసవ్య దిశలో రాహువు మరియు కేతుగ్రహాల చుట్టూ తిరగకూడదని గుర్తుంచుకోండి.
ఇలా చేయడం ద్వారా రాహుకేతువుల దృష్టిని మీ మీద పడే అవకాశాలు ఉన్నాయని పండితులు సూచిస్తుంటారు. అలాగే నవగ్రహ పూజలో మీరు ఏమాత్రం చేయకూడని పనుల విషయానికి వస్తే, శనిదేవుణ్ణి ఆరాధించేటప్పుడు మీరు శనికి ఎదురుగా నిలబడకూడదు. ఇక నవగ్రహాల చుట్టూ తిరిగేటప్పుడు మీ చేతులను అస్సలు మడవకూడదు, అనగా చేతులు కట్టుకోవడం. ఇక నవగ్రహాల చుట్టూ తిరుగుతున్నప్పుడు దేవతలపై మనసును అంకితం చేసి ఉండాలి, కానీ ఇతరులతో లేదా మీలో మీరు మాట్లాడుకోవడం వంటివి చేయరాదు. ఇటువంటి చర్యలు ప్రతికూల ప్రభావాలను తీసుకువస్తాయి. ఇక నవగ్రహాల ముందు ఎన్నటికీ సాష్టాంగ నమస్కారాలు చేయరాదని గుర్తుంచుకోండి. ఒక దీపం వెలిగించి ఉంటే మరొక వ్యక్తి యొక్క దీపాన్ని మీ దీపం వెలిగించడానికి వినియోగించరాదు. దేవాలయంలోని దీపం నుండి అగ్నిని ఉపయోగించుకోండి, లేదా అగ్గిపెట్టెలు వంటి వేరే ప్రత్యామ్నాయాలను అనుసరించడం మంచిది.